శివాలయంలోని ప్రసాదాన్ని ఇంటికి తీసుకెళ్లకూడదా? చండీశ్వరుని కథ ఏం చెబుతుందో తెలుసుకుందాం. శివాలయంలో ప్రసాదాన్ని ఇంటికి తీసుకెళ్లకూడదన్న భావనకు చండీశ్వరుని కథే సరైన వివరణ ఇస్తుంది. చిదంబర క్షేత్రానికి చెందిన విచారశర్మ శివభక్తి పరాకాష్ఠకు చేరి గోవులు ఇచ్చిన పాలతో శివాభిషేకం చేశాడు. ఆ భక్తిని అర్థం చేసుకోలేని తండ్రి శివలింగాన్ని తన్నగా భక్తితో కూడిన ఆవేశంలో విచారశర్మ అతన్ని శిక్షించాడు. అప్పుడు ప్రత్యక్షమైన శివపార్వతులు అతడిని చండీశ్వరుడిగా అనుగ్రహిస్తారు. శివుడు తాను తిని విడిచిపెట్టిన ఆహారాన్ని చండీశ్వరుడు మాత్రమే స్వీకరించాలనే వరాన్ని ఇచ్చాడు. అందువలనే శివాలయ ప్రసాదాన్ని ఇంటికి తీసుకుని వెళ్లే ముందు చండీశ్వరుడి అనుమతి తీసుకోవాలి. శివాలయంలో కొబ్బరికాయ లేదా ప్రసాదాన్ని చండీశ్వరుని సమక్షంలో చిటిక వేసి అనుమతి తీసుకున్న తరువాతే ఇంటికి తీసుకుని వెళ్తారు. అలా చేయడం ద్వారా శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.